అండి. మొత్తానికైతే చింతపల్లి నుంచి పెద్దగడ్డ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ నడాలండి లోపలికి, చాలా దూరం నడాలి. ఎండ చూసారు ఎలా కాస్తుందో. ఇప్పుడు అవి తీసుకెళ్ళకపోతే ఈరోజే ఆడు పుట్టినరోజు, ఎవరూ లేరు తీసుకెళ్ళిన వాళ్ళు, అందుకని ఇంక తప్పదు. మొత్తానికైతే నా ఈ ఎండలో నడుచుకుంటూ వెళ్ళానండి. చింతపల్లి నుంచి పెద్దగడ్డ వరకు ఒక ఆటో ఎక్కాలి, అక్కడి నుంచి ఇలా నడుచుకొని వెళ్ళాలన్నమాట లోపలికి. అది వంగసార అంటారు. ఇప్పుడు ఆవిడ ఇక్కడ లేదండి, వైజాగ్లో పనిచేస్తారు హాస్పిటల్లోనే ఆవిడ కూడా. మరి ఆవిడ లేనప్పుడు వాళ్ళ పిల్లలకి ఏదైనా ఇలాంటి సహాయం చేస్తే మనకు కూడా ఏదైనా చేస్తారు కదా అని ఎప్పుడైనా. ఆవిడ వదిన అవుతారు నాకు. వాళ్ళ అమ్మ వాళ్ళ బాబే ఉంటారు ఇంట్లో. కాకపోతే కొంచెం దూరం అండి, దగ్గర అయితే పర్వాలేదు కానీ ఇలా నడుచుకొని వెళ్ళాలండి, అదే కొంచెం ఇబ్బంది. చూసారా, ఒక మనిషి కూడా ఉండరు. చివరి వరకు ఇలా నడుచుకుంటూనే వెళ్ళాలి. ఎక్కడ చూసినా ఎండ తప్ప మనుషులు అనేది లేదు ఎక్కడ కూడా. వీడియో కొంచెం బ్లర్గా ఉంది కదండి, కెమెరా బాగాలేనట్టుంది. చెట్లు మాత్రం పెద్ద పెద్దగా ఉంటాయండి చూడ్డానికి. ఇవి అంతా పంటలు పొలాలు ఉన్నప్పుడు బాగుంటుంది పచ్చగా, ఇప్పుడైతే కొంచెం ఇబ్బందేనండి బాబు. ఇది నడిచేలోపు నేను ఉంటానో పైకి వెళ్ళిపోతానో తెలియదు ఈ ఎండకి. బండి ఎదురైంది అమ్మాయి. చూడండి అక్కడ సింగిల్గా ఒక ఇల్లు ఉంది. ఆ రోడ్లు కూడా ఏం బాగోవు, ఆటోలు కూడా రావు, ఎప్పుడో ఒకసారి వస్తాయి అంతే. ఇక్కడ ఒక బండి వెళ్తుంది, ఒక బండి ఎదురైంది, ఒక బండి వెళ్తుంది. నడుస్తారండి బాబు. ఇంత దూరం వెళ్ళాలంటే బండి ఏదైనా ఉంటేనే చేతిలో, లేదంటే లేదు. ఇంత దూరం నడాలంటే భయం ఒక పక్క. ఇప్పుడు ఎవరో వస్తున్నారు, ఇప్పుడు కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు సెంటర్లోకి అనుకుంటాను.
వీడియో అంతా బ్లర్గానే ఉంది. ఫోన్లో చూసేయండి. మొత్తానికి నేను ఎక్కడి వరకు వెళ్ళాను అనేది కొంచెం ఫాస్ట్గా పెడతాను ఇక్కడ నుంచి.
అమ్మయ్య, మొత్తానికైతే ఊర్లోకి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చాక కొద్దిగా చల్లగా అనిపించింది, ఎందుకంటే ఇక్కడ చింత చెట్లు బాగున్నాయి కదా, నీడ కూడా బాగుంది. అమ్మయ్య అనిపించింది. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, ఉన్నారో లేదో తెలియదు మరి. ఇంట్లో అయితే లేనట్టున్నారండి, తలుపేసింది.
ఏంటి లేరా? ఆహా, ఇక్కడేనా స్కూలు?
ఇంట్లో లేరు, పక్కింటి వాళ్ళకి అడిగాను, లేరని చెప్పారు, పనికి వెళ్ళారంట.
సరే, నేను స్కూల్.
అయితే బాబు స్కూల్ దగ్గర ఉంటాడు కదా, స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. ఇదే స్కూల్ అండి, ఒకటి నుంచి ఐదో తరగతి వరకు. బాబు పేరు సరితేజ అండి. బాబుకి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఓకేనండి, స్కూల్ దగ్గరికి వెళ్ళాను కానీ బాబు గారికి చూడడానికి అవ్వలేదు, ఎందుకంటే సెల్ ఫోన్ స్విచ్ అయిపోయింది. మొత్తానికి అయితే ఫోటో తీసుకున్నాను. వీడి పేరు సరితేజ, మా అల్లుడు అండి. వీడికి హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ. వీడి కోసమనే ఇంత దూరం వచ్చేసాను. చూడండి, నేను రాగానే ఎంత చక్కగా నవ్వుతున్నాడు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.